హాయ్ అండి, welcome to gowrivlogs. ఈరోజు నేను మీతో ఒక మంచి హెల్తీ డ్రింక్ షేర్ చేస్తున్నాను. ఇది కానీ తీసుకున్నారంటే PCOD, PCOS, thyroid 3 మంత్స్లో మాయమైపోతుందండి. నాకైతే అయ్యింది. న్యాచురల్గా ఈ పౌడర్ వల్ల తగ్గిపోతుంది. ఈ గచ్చకాయలు ఆన్లైన్లో కానీ అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఉన్నాయి, అవైలబుల్గానే ఉన్నాయి. లేదంటే స్టోర్లో కూడా దొరుకుతాయి. నేనైతే ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకున్నాను ఈ గచ్చకాయలు. నేను ఎప్పుడు ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకుంటా. ఈ గచ్చకాయల్లో fibre, anti oxidant, body hormone బ్యాలెన్స్కి help చేస్తుంది. PCOD ఉన్న వాళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెంట్ తగ్గించడంలో బాగా హెల్ప్ చేస్తుంది ఇది గచ్చకాయలు. అనవసరమైన క్రేవింగ్స్ తగ్గించి వెయిట్ కంట్రోల్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అనమాట. ఇది నాకు చాలా చాలా అంటే బాగా పనిచేసింది. ఇది నేను 3 మంత్స్ తీసుకున్నా, నాకు బాగా హెల్ప్ అయ్యింది. ఇప్పుడు నాకు రెగ్యులర్గా పీరియడ్స్ అయితే వస్తున్నాయి. ఇది తాగకముందు అయితే నాకు PCOD ఉంది అని తెలియక 3 మంత్స్కి ఒకసారి, 4 మంత్స్కి ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి అయితే 6 మంత్స్కి కూడా పీరియడ్స్ వచ్చేది. అది నేను అప్పుడంతగా ఏం పట్టించుకోలేదు మ్యారేజ్ కాకముందు. ఇది తాగిన తర్వాత నాకు చాలా రెగ్యులర్గా పీరియడ్స్ వస్తున్నాయి. నేను ఇది ఒక 3 మంత్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే రెగ్యులర్గా కరెక్ట్ డేట్కి అయితే పీరియడ్స్ వచ్చేస్తాయి. ఈ పౌడరు ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు లేదంటే PCODకి ప్రెగ్నెన్సీ రావాలని ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళు మెడిసిన్ తీసుకోవడం కానీ, థైరాయిడ్కి మార్నింగే ఎంటీ స్టమక్తో ట్యాబ్లెట్ వేసుకుంటూ ఉంటారు. అలా మెడిసిన్ తీసుకున్న వాళ్ళు అవాయిడ్ చేయండి ఈ పౌడర్ని. ఎందుకంటే ఇది రెగ్యులర్గా పీరియడ్స్ రావడానికి బాగా పనిచేస్తుంది. అలా ఉన్న వాళ్ళు తీసుకుంటే ప్రాబ్లం అవ్వచ్చు. ఈ డ్రింక్ తీసుకుంటే మీరు వాటర్ డేకి 4 to 5 litres అయితే తాగాలి. వాటర్ బాగా తాగాలి. ఈ గచ్చకాయల పౌడర్ ఎలా చేయాలంటే, ఈ గచ్చకాయల లోపల సీడ్ ఉంటుంది వైట్ది, దాన్ని బయటికి తీసుకొచ్చేకి మనం చాలా కష్టపడాలి. ఇవి పగలగొట్టాలంటే కొంచెం టైం పడుతుంది. వైట్గా ఉన్న సీడ్స్ అన్నీ తీసుకోవాలి. తర్వాత కొన్ని మిరియాలు వీడియోలో చూపించినాను కదా, ఆ గచ్చకాయల సీడ్స్కి వీటిని కొన్ని మిరియాలు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. వేసుకొని అవి మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది. అవి గింజలు చాలా కొంచెం మెత్తగా అవ్వడానికి పౌడర్ చాలా నైస్గా రావాలి. నేను కొన్నే వేసుకున్నాను, నా దగ్గర పౌడర్ ఉంది, కానీ వీడియో చేయడానికి కొన్ని గచ్చకాయలతో పౌడర్ చేశాను. ఈ పౌడరు చూడండి ఇలా మెత్తగా అయిపోవాలి. ఈ పౌడరు ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో హాఫ్ స్పూన్ పౌడర్ వేసి గోరువెచ్చని వాటర్లో హాఫ్ స్పూన్ పౌడర్ వేసుకొని తాగేయాలి. బాగా కలిపి తాగేయాలి.
ఇది ఎంటీ స్టమక్తో తీసుకుంటే చాలా మంచిది, PCOD cure అవుతుంది. ఇది 3 నెలలు రెగ్యులర్గా తీసుకోవాలి. 1 మంత్ తీసుకున్నాను, నాకు నెక్స్ట్ మంత్ పీరియడ్ రాలేదు అంటే కాదు, 3 మంత్స్ రెగ్యులర్గా తీసుకుంటేనే మనకు రెగ్యులర్గా పీరియడ్స్ వస్తాయి. అప్పుడే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది కొంచెం చేదుగా ఉంటుంది, కానీ హెల్త్కి చాలా మంచిది. హెల్త్కి మంచిగా ఉండేటివే మనకు తినడానికి ఇబ్బందిగా ఉంటుంది, కానీ బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. దీంతో పాటు మనం డైట్, వాకింగ్ చేస్తే ఇంకా ఫాస్ట్గా PCOD తగ్గుతుంది. ఇది మీరు చేదుగా ఉంది మేము తాగలేము అనుకున్న వాళ్ళకి నేను ఇంకొకటి చెప్తాను. ఈ పౌడర్లో కొంచెం హనీ వేసుకుంటూ మనకు గోధుమ పిండి ఎలా కలుపుకుంటాం అలా కలుపుకోవాలి. ఒక రౌండ్ షేప్ వచ్చేలాగా కలుపుకోవాలి. అంటే స్టిక్కీ స్టిక్కీగా కాకోకుండా కొంచెం గోధుమ పిండి స్టిక్కీ కాకుండా ఉంటుంది, అలా కలుపుకోవాలి. అంటే కొంచెం గట్టిగా ఉండాలి, మరి మెత్తగా ఉంటే బాల్స్ చేయడానికి రాదు. చిన్న చిన్న బాల్స్ చేసుకోవడానికి వీలుగా ఉండాలి. మీరు బాల్స్ లాగా చేసుకుంటాము అనేవాళ్ళు ఇది కొంచెం తక్కువ పౌడర్ వేసుకొని చేసుకోండి. వారానికి సరిపోయేటట్లు చేసుకుంటే బాగుంటుంది. లేకపోతే హనీ వేస్తున్నాం కదా, చాలా రోజులు స్టోరేజ్ అంటే ఏం బాగుండదు. అయిపోతే మళ్ళీ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే చాలా మంచిది, మనకి చేదుగా ఉండదు, హెల్త్కి కూడా బాగుంటుంది. ఇలా ట్యాబ్లెట్స్ లాగా చేసుకుంటే ఏమంటే కొంచెం స్లోగా పనిచేస్తుంది. అదే మనం పౌడర్ డైరెక్ట్గా కలిపి తీసుకున్నాం అనుకోండి, మనకి డైరెక్ట్గా ఎంటీ స్టమక్తో తీసుకుంటాం కాబట్టి బాగా రిజల్ట్ వస్తుంది. ఇది ఇలా కూడా రిజల్ట్ వస్తుంది, ఏమంటే కొంచెం స్లోగా వస్తుంది అనమాట. ఇది నేను ఇలా కూడా చేశాను ఫస్ట్లో, మళ్ళీ దాన్నే అలవాటు చేసుకున్నాను పౌడర్ని, చాలా బాగుంటుంది. అలవాటు చేసుకుంటే ఏదైనా మనకి ఈజీ అనిపిస్తుంది. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని ఒక వారానికి సరిపడేటట్లు ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవడమే. ఇది కూడా ట్యాబ్లెట్ వేసుకున్నట్లు ఎర్లీ మార్నింగే ఎంటీ స్టమక్తో తీసుకోవాలి. దీనివల్ల మనకు చేదు ఉండదు, హెల్తీకి మంచిగా ఉంటుంది. ఇది డేలో ఒకసారి తీసుకుంటే మంచిది. నైట్ కూడా తీసుకోవచ్చు, కానీ ఒకసారి తీసుకుంటే మంచిది. ఎక్కువ పని చేస్తుందని, ఎక్కువ తీసుకుంటే రిజల్ట్ త్వరగా వస్తుందని అని అయితే అనుకోకండి. PCOD ఉందని డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు కూడా మన లైఫ్ స్టైల్ చేంజ్ చేయాలి, జంక్ ఫుడ్ తినకూడదు, డైలీ యోగా అన్నా లేకపోతే వర్కౌట్స్ అన్నా ఎక్సర్సైజ్ అన్నా ఏదో ఒకటి బాడీకి అయితే పని పెట్టాలి. ఒక 20 మినిట్స్ అయినా వాకింగ్ చేయాలి, హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.